మన హృదయం అనే అద్దంలో ఎప్పుడు పరమాత్మ ప్రతిరూపం కనిపిస్తుంది? మన హృదయం స్వచ్ఛంగా ఉన్నప్పుడు. హృదయం స్వచ్ఛంగా లేకపోతే అందులో ప్రతిబింబం కనిపించదు. మన హృదయము, మన మనస్సు, మన బుద్ధి, మన అంతఃకరణ కుసంస్కారాలతో మలినం పట్టి ఉన్నాయి. సత్కర్మాచరణ ప్రారంభించి మనసు అనే అద్దాన్ని తుడవాలి. దుష్కర్మను దగ్గరికి రానీకుండా, నిషిద్ధ కర్మలు చేయకుండా సత్కర్మలను మాత్రమే చేసుకొని మనసు అనే అద్దాన్ని తుడిచి శుభ్రపరచుకున్నాక పరమాత్మ ప్రతిబింబం కనిపిస్తుంది.